Mallanna Sagar కెనాల్ ద్వారా ముస్తాబాద్ మండలంకు నీళ్లు చేరుకోవడంతో కాంగ్రెస్ నాయకులు గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం మద్దికుంట చెరువులో మల్లన్న సాగర్ నీటి విడుదల చేయడంపై కాంగ్రెస్ శ్రేణులు కాల్వ వద్దకు వెళ్లి గంగమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వారం రోజులుగా టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని, నీళ్లు రావని అసత్య ప్రచారాలు చేస్తున్నారని వారికి ధీటుగా సమాధానం వచ్చిన నీళ్లేనని అన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి కేకే మహేందర్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఆయకట్టుకు నీటిని విడుదల చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇచ్చిన హామీలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, ఫిబ్రవరిలో మరో రెండు గ్యారంటీలను అమలు చేస్తుందని తెలిపారు. రైతులెవరూ అధైర్యపడొద్దని, రైతుబంధు దఫాల వారీగా పడుతుందని, అందరికీ రైతుబంధు వస్తుందని తెలిపారు.
గ్రామాలకు, రైతులకు మరి మొన్నటి రోజున కొంతమంది కాలువలలో నీళ్లు రావు, కేసీఆర్ పోయిందంటే నీళ్లు కూడా ఖతమైనాయి అని చెప్పి అవాకులు చవాకులు మాట్లాడిన వారికి ఈ నీళ్లే నిదర్శనం. మరి మొన్నటి రోజున మేమందరం ముస్తాబాద్ మండల మేము నీళ్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి కేకే మహేందర్ అన్న గారి దగ్గరికి మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల తరపున మేమందరం పోయి మరి అన్న నీళ్ళు ఇవ్వకపోతే రైతులకు పరిశాన్ అవుతుంది అన్న అని చెప్పి మేము వారికి విన్నవించగానే వారు స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మరి మల్లన్న సాగర్ నుంచి ఖచ్చితంగా నీరిచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కేకే మహేందర్ అన్న మాట ఇచ్చి అదే మాటను ఈరోజు ఇక మద్దికుండ నుండి ఇప్పుడే మేము కాలువ ద్వారా ఈ నీళ్లను మీకు చూపెడుతున్నాం. మరి ఇదే విధంగా ఈ నీళ్లే కాదు, వచ్చే సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా మొన్నటికి మొన్న చెప్పడం జరిగింది, వచ్చే పథకాలను ఎవ్వరూ ఆపడం అది సాధ్యం కాదు.
ఉన్నటువంటి పరివాహ ప్రాంతానికి మరి నీరు లేదు. అక్కడ మల్లన్న సాగర్ నుంచి నీరస్తే మండలంలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలతో పాటుగా మరి అప్పర్ మానేరు కూడా నింపితే ఆ కింద ఉన్నటువంటి ఆయకట్టు ప్రాంతం పూర్తిగా పారి పంటలు వండి మరి రైతులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో మేము ఆలోచన చేసినాం. ఆలోచన చేసి మరి మహేందర్ అన్న గారు మీరు ఎట్లనే చేసి నీరుని తీసుకురావాలి, మానేరు దుంకాలి, ఇక్కడ ఉన్నటువంటి చెరువులు కుంటలు నింపాలని మహేందర్ రెడ్డి గారిని విన్నవించుకుంటే మరి మంత్రి గారిని కలుస్తా అని చెప్పి మంత్రి గారి దగ్గరికి మరి ఐదారు సార్లు తిరిగి మరి ఇప్పుడు Mallanna Sagar నుంచి మరి కింది ప్రాంతం ఏదైతుందో అప్పర్ మానేరుకే కావచ్చు, ముస్తాబాద్ మండలంలో ఉన్నటువంటి చెరువు కుంటలన్నీ కూడా పూర్తిగా నింపేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మరి ఈరోజు మద్దికుంట గ్రామాన్ని నీ చెరువులోకి వస్తున్నటువంటి నీటిని కూడా మేము సంద సందర్శించి మరి మొక్కులు చెల్లించుకుంటున్నాం. మరి అలా బీఆర్ఎస్ నాయకులు అపోహలు అపోహలు ప్రజలకు మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ వస్తే రైతులకు కరెంటు రాదు, నీళ్లు రావనేటువంటి ఒక మాయ మాటలు చెప్తుండ్రు. వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా మరి నీళ్లు వాళ్ళు అన్నాక వారం రోజుల పైన నీళ్లు తెస్తున్నాం, నీళ్లు చూపిస్తున్నాం. రైతాంగానికి ఎలాంటి కష్టం కూడా రాకుండా కాంగ్రెస్ పార్టీ మరి కాంగ్రెస్ ఇవాళ ప్రభుత్వం ఏదైతుందో మరి ఆదుకుంటున్న.